Welcome to CTV Telugu. Shri Sathya Sai జిల్లా నల్లచెరువు మండలంలో ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మైండ్ దొబ్బిందని, చంద్రబాబు నాయుడు వ్యక్తిత్వం గురించి జగన్మోహన్ రెడ్డికి అపోహలు ఉన్నాయన్నారు. పచ్చకామెర్లు ఉన్న వ్యక్తికి లోకమంతా పచ్చగా కనిపిస్తుందన్నారు. కాలేజీ రోజులలో చేసిన పనులను మనసులో పెట్టుకుని కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారని చెప్పడం నీ మూర్ఖత్వమన్నారు. 20 సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడును దగ్గర చూస్తున్నామని, ఆయన వ్యక్తిత్వం మాకు తెలుసన్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడే వ్యక్తి చంద్రబాబు నాయుడు అని ఎమ్మెల్యే అన్నారు.
పచ్చకామర్లు వచ్చినోడికి లోకమంతా పచ్చగా ఉంటుందంట. జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వం ఏంటంటే వ్యక్తిగతమైనటువంటి కక్షలు పెట్టుకొని ఎప్పుడో టీనేజ్లో చేసినటువంటి పనులు, కాలేజ్ డేస్లో చేసినటువంటి పనులను కూడా మనసులో పెట్టుకొని అత్యున్నతమైనటువంటి స్థాయికి ఎదిగిన తర్వాత కూడా కక్ష సాధింపు చంద్రబాబు నాయుడు గారు చేస్తారంటే నీ మూర్ఖత్వం జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారిని 20 సంవత్సరాలుగా దగ్గరగా చూస్తున్నటువంటి నాయకులుగా మాకు తెలుసు ఆయన వ్యక్తిత్వం ఏందని. ఆయన ఎప్పుడు వ్యక్తిగతంగా ఏది చేయడు, వ్యక్తిగత కక్షపూరితమైనటువంటి ఆలోచనతో ఎప్పుడు ఉండడు. ఆయన ఆలోచన ఎప్పుడు కూడా ఈ రాష్ట్రంలో మంచి పనులు చేసి మంచి పేరు తెచ్చుకోవాలా, భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లోనే తెలుగు వాళ్ళని, తెలుగు జాతిని అగ్రస్థానంలో నిలపాలని నిరంతరమైనటువంటి ఆలోచనతో ముందుకు పోయేటువంటి వాడు.